దేశంలో జమ్మూ కాశ్మీర్ లో మొన్న ముష్కరుల దాడి జరిగింది. ఉగ్రవాద దాడిలో ఇరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు వదిలేరు. ఇది దేశ వ్యాప్తంగా చర్చ నడుస్తా ఉంది. ఒకవైపు నరేంద్ర మోడీ భద్రతా వైఫల్యం వల్లనే ఈ దాడి జరిగింది అనేది ఒక వర్గం చర్చ. ఎన్నికలు రాగానే ఆ రాష్ట్రాలలో ఏదో ఒక ఆందోళన జరుగుతుంది అనేది ఇంకొక చర్చ. దీని వెనుక మరి ఉగ్రవాదులు నిజంగానే వచ్చి కాల్ చేసిరు అనేది ఒక చర్చ. ఆ ఉగ్రవాదులను ఇన్స్పెక్షన్ చేయకుండా, ఇలాంటి తనిఖీలు చేయకుండా పంపించింది భద్రతా బలగాలే అనేటువంటిది ఒక పక్క చర్చ నడుస్తా ఉంది. దీని మీద రాజకీయాలు, నరేంద్ర మోడీ వైఫల్యమే అని చెప్పి కాంగ్రెస్ పార్టీ, మిగతా పార్టీలు, ప్రధాన ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా దుమ్మెత్తిపోస్తున్నాయి నరేంద్ర మోడీ మీద. కాంగ్రెస్ వాళ్ళే పాకిస్తాన్ కు అనుకూలంగా మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు పాకిస్తాన్ కు వెళ్ళిపోండి అని చెప్పేసి ఒక చర్చ. ఈ వీడియో చూడండి.
పాకిస్తాన్ని ప్రేమిస్తూ అంటారు వీళ్ళందరూ. ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు టీ డెబి డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఇక్కడ ఎందుకు? పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతున్న పోనీ పోనీ ఏదైనా వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ, కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే. ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులేమో కాంగ్రెస్లోనే విభేదం ఉంది. మేము ఇక్కడ ఉన్న మేము వెళ్ళిపోతే మీ కాంగ్రెస్ మీరు పాకిస్తాన్ని మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససేమిరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ.
పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నాడు? పాకిస్తాన్ ను ప్రేమిస్తున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పాకిస్తాన్ కి వెళ్ళిపోండి అని చెప్తున్నారు. దీనికి సంబంధించి పూర్తిగా మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తాను. ఇక్కడ పాకిస్తాన్ ను ప్రేమిస్తున్నా అని ఎవరు అనలేదు, ప్రేమించడం కూడా లేదు. పాకిస్తాన్ ఎందుకు ప్రేమిస్తారు? యుద్ధం పాకిస్తాన్ ప్రజలతో కాదు, యుద్ధం అక్కడ ఉన్నటువంటి పాలకులతో, వాళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతో, అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులతో. పాకిస్తాన్ ప్రజలే అక్కడి ప్రభుత్వాన్ని ద్వేషిస్తూ, అక్కడ ఉగ్రవాదాన్ని ద్వేషిస్తూ సోషల్ మీడియాలో ఎక్స్ లో ట్వీట్లు పెట్టుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ వైఫల్యమే అని చెప్పే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ కు చేసినంత నష్టం ఏ పార్టీ కూడా చేయలేదు. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీని ఒప్పుకోవచ్చు. పాకిస్తాన్ ని రెండు ముక్కలుగా చేసి ఇటు పాకిస్తాన్ అటు బంగ్లాదేశాన్ని విడదీసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. మరి పవన్ కళ్యాణ్ తో పొత్తులో ఉన్నటువంటి బీజేపీ ఏం చేసింది? పాకిస్తాన్ పట్ల ఏం నిర్ణయం తీసుకున్నది? మహమ్మద్ అలీ జిన్నా అంత గొప్పవాడు ఎవరు లేరని మన దేశ మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీ చెప్పిండు. దాని మీద ఏం మాట్లాడతారు బీజేపీ వాళ్ళు? పార్లమెంట్ మీద దాడి చేసినటువంటి ఉగ్రవాదులను ఇప్పటి వరకు కూడా పట్టుకోలేదు. దాని మీద బీజేపీ వారు ఏం మాట్లాడతారు? విమానము హైజాక్ చేసి కాందహార్ తీసుకుపోయేదాకా చూస్తూ కూర్చొని అక్కడ ఉగ్రవాదైనటువంటి మసూద్ అజహర్ లాంటి వాళ్ళను విడుదల చేసింది. పుల్వామా దాడిలో వచ్చినటువంటి ఆర్డిఎక్స్ అక్కడికి ఎట్లా వచ్చింది, ఏ విధంగా వచ్చింది అనేటువంటిది ఇంతవరకు దర్యాప్తు చేయలేదు. దర్యాప్తులో ఎట్లాంటి విషయాలు తెలియజేయలేదు. దానికి బీజేపీ ఏం సమాధానం చెప్తుంది? పుల్వామా దాడిలో జరిగినటువంటి అమరులకు నివాళులు అర్పించింది. ఆ అమరుల పేరిట ఓట్లు అడుక్కుంది. గతంలో ప్రభుత్వంలోకి వచ్చింది. హైకోర్టుకి ఇచ్చినటువంటి నివేదికలో వాళ్ళు అమరులే కాదు అని చెప్పి నివేదిక ఇచ్చింది. మొన్నటికి మొన్న పెహల్గాం జమ్మూ కాశ్మీర్ లో జరిగిన సంఘటనలో ఇరవై ఐదు మంది ప్రాణాలకు కారణం ఈ దేశ రక్షణ వ్యవస్థే, నరేంద్ర మోడీ ఫెయిల్యూరే, అమిత్ షా కేంద్ర మంత్రి అమిత్ షా ఫెయిల్యూరే కారణం. షెడ్యూల్లో లేకపోయినా విమానం ఎక్కి పాకిస్తాన్ లో దిగి అప్పటి ముఖ్యమంత్రి నవాజ్ షరీఫ్ ఇంట్లో బిర్యానీ తిన్నది రాహుల్ గాంధీ కాదు, ఇందిరా గాంధీ కాదు, రాహుల్ గాంధీ తాత నెహ్రూ కూడా కాదు. మరి ఎవరు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గురువు అయినటువంటి ఆయన పొగుడే నరేంద్ర దాస్ నరేంద్ర దామోదర్ దాస్ మోడీ. పాకిస్తాన్ పోయి బిర్యానీ తిని వచ్చిన విషయం అందరికి తెలియదా? భారత రక్షణ దారు అయినటువంటి అజిత్ దోవల్ కొడుకు శౌర్య దోవల్ పాకిస్తాన్ లో వ్యాపారాలు చేస్తున్నది తెలియదా బీజేపీ ప్రభుత్వానికి? రోజు పొద్దు పొద్దున్నే సనాతన గురించి మాట్లాడేటువంటి అపోలో హాస్పిటల్స్ కి సంబంధించి, ఆసుపత్రి యాజమాన్యానికి సంబంధించి పాకిస్తాన్ లో అపోలో హాస్పిటల్స్ లేవా? ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ వైఫల్యాల కంటే బీజేపీ వైఫల్యాలే పాకిస్తాన్ విషయంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. యుద్ధం యుద్ధం అని రెచ్చగొడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, మతోన్మాదులు కావచ్చు, రేవంత్ రెడ్డి అయినా ఇంకెవరైనా ఇంకెవరైనా యుద్ధం వస్తే వాళ్ళు ఈ దేశంలో ఉంటారా? వాళ్ళ కొడుకులు బిడ్డలు ఈ దేశంలో ఉంటారా? ఫారెన్లోకి వెళ్ళి తీసుకొచ్చి అవసరమైతే సరిహద్దుల్లో నిలబడతాం మేము మా కుటుంబంతో మా పిల్లలతో అని చెప్పే దమ్ము ధైర్యం పవన్ కళ్యాణ్ కు, రేవంత్ రెడ్డికి, ఆర్ఎస్ఎస్ వాళ్లకు, బీజేపీ వాళ్ళకు ఉందా? ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నా ఒక ఆరు నెలలు సంవత్సరం వరకు ఆ దేశంలో పర్యటించడానికి మీరు పోకండి, ఎవరు వెళ్ళకండి. ఎందుకంటే ఎప్పుడు ఆ ఆ రాష్ట్రంలో ఏం జరుగుతుందో, ఏ బాంబులు దాడులు జరుగుతాయో తెలియనటువంటి పరిస్థితి భారతదేశంలో ఉన్నది. ఎవరు ఏ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఏ బాంబు దాడులు ప్రేరేపిస్తారో కూడా తెలియని పరిస్థితి కూడా కనబడుతుంది.